మన ఆశ్రమం పలమనేరు పుంగనూరు మధ్య మార్గంలో ఉంటుందండి. మెయిన్ రోడ్లో ఈ విధంగా ఒక బోర్డు పెడతాము మన ఆశ్రమం సంబంధించింది. దాన్ని చూసి మన అభిమానులు మన ఆశ్రమానికి వస్తారనమాట. ఇంతకుముందు పెట్టింది బాగా డల్ అయిపోయింది, దానికని ఇప్పుడు ఫ్లెక్సీ కొత్తగా మార్చామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ అమ్మాయి మన అభిమాని. తనైతే మన ఆశ్రమంలో మూగజీవులు ఉన్నాయి కదండి, వాటికి ఏమైనా ఇంజక్షన్లు చేయాలంటే తను వస్తారనమాట. అదిగోండి, ఈ విధంగా మన పప్పీలకైతే ఇంజక్షన్స్ వేస్తున్నారు. రెండు పప్పీలు ఉన్నాయి మన దగ్గర, మీ అందరికీ తెలుసు. ఇంకా మన వాళ్ళైతే కొంతమంది టౌన్కు బయలుదేరారండి. ఏమంటే కొంతమంది ఏమో ఒకరిద్దరు హాస్పిటల్కి, ఇంకా కొంతమంది అయితే అంటే ఆధార్ కార్డు సంబంధించింది ఏదో వర్క్ ఉండే దానికని జయ వాళ్ళన్న నాగరాజు తీసుకెళ్తున్నాడు. తనే దగ్గరుండి అన్నీ చూసుకొస్తాడనమాట. ఇంకా జనవరి నుండి ఈ బాధలు ఉండదండి, ఎందుకంటే మనం చిన్న కార్లు రెండు బుక్ చేసుకున్నాం కాబట్టి మన వాళ్ళు హ్యాపీగా కార్లో వెళ్ళొచ్చు అనమాట. ఇంక ఇక్కడైతే మాత్రం వచ్చిన అభిమానులు ఫోటోలు వీడియోలు తీసుకుంటారు ఈ విధంగా. ఇంకా మన ఆశ్రమంలో టిఫిన్ సెక్షన్ ఏ విధంగా ఉంటుందని ఆల్రెడీ మీకు వీడియోలు పెట్టి చూపిస్తూ ఉంటాను. ఈ రోజు టిఫిన్ ఇదన్నమాట. ఇంకా మన వాళ్ళు పెద్దవాళ్ళు కొంతమంది పాతకాలం పద్ధతుల్లో ఈ విధంగా పరకలు రెడీ చేస్తారండి. అంటే చీపర్లు, బుర్లు కట్ట అంటారు దీన్ని, చెత్తలు ఊడ్చేదానికి పనికి వస్తాయన్నమాట.